హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన షాప్ పేరు వచ్చేసి S V Trends, shop number sixty six, Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుందండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, ఏ బ్లాక్లో ఉంటుంది. మన షాప్ నెంబర్ వచ్చేసి sixty six, fifty nine, sixty three shops ఉన్నాయండి. కిడ్స్ వేర్లోనే one of the biggest wholesale shop అనమాట మనది గుంటూరులో వచ్చేసి S V Trends. Fifty nine sixty కూడా ఎస్వి ట్రెండ్సేనండి. సెకండ్ బ్రాంచ్, ఫస్ట్ బ్రాంచ్ అన్నీ కూడా ఎస్వి ట్రెండ్సే, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి.
Okay.
Fifty nine, sixty, sixty six kids wear wholesale shop అనమాట. మన దగ్గర ఉండే ప్రతి కలెక్షన్ కూడా ఇవాళ జీరో సైజ్ నుంచి, మన దగ్గర జీరో సైజ్ నుంచి బిగ్ సైజెస్ వరకు కిడ్స్ వేర్లో కలకత్తా ఐటమ్ కానీ, బాంబే ఐటమ్ కానీ, బెంగళూరు ఐటమ్ కానీ, gents wear, kids wear, boys wear, men's wear అంత ఫుల్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది. క్రిస్మస్ ఫెస్టివల్ వస్తున్న సందర్భంగా ఫుల్ హోల్సేల్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా సింగిల్ అనేది ఎవరు అడగొద్దు. హోల్సేల్ బండిల్స్ వైజ్ గా, సెట్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం గా టెన్ థౌసండ్ నుంచి తీసుకోవాల్సి ఉంటుందండి. టెన్ థౌసండ్ తీసుకున్నట్టయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. పైగా మనకి ఫెస్టివల్ సందర్భంగా మనము ఆఫర్ ఇస్తున్నాం అనమాట. అది కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఇస్తున్నాము. త్రూ అవుట్ ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికి కావాలన్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. కలెక్ట్ ఇవాళ వీడియో కలెక్షన్ వచ్చేసి కలకత్తా ఐటమ్ అయితే చూపిస్తాను, గర్ల్స్ ఐటమ్. మళ్ళీ న్యూ కలెక్షన్ అనేది వచ్చేసింది అనమాట. మన దగ్గర వీక్లీ వీక్లీ కలెక్షన్ అనేది కొత్త ఐటమ్ అనేది వస్తూనే ఉంటుంది. ఎవరికైనా కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళైనా, మీ కలెక్షన్లో కొంచెం ఇంక్లూడ్ చేసుకునే వాళ్ళైనా సరే తప్పకుండా ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందండి. సింగిల్ అనేది మాత్రం ఇవ్వము. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ అయితే ఈ కలెక్షన్ని షేర్ చేయండి. కలెక్షన్ వచ్చేసి మన దగ్గర ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అంటే జుబ్బాల దగ్గర నుంచి ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి ఫ్రాక్ స్టైల్. ఈ ఫ్రాక్ స్టైల్ వచ్చేసి బనియన్ క్లాత్ లో వస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఏదైనా సరే ఇలా క్వాంటిటీలో ఉంటాయి అనమాట.
హ్మ్.
ఏదైనా సరే ఇలా బండిల్స్ వైజ్ గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీరు ఈజీగా టూ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చండి. బనియన్ క్లాత్ లో ప్రీమియం క్వాలిటీ అనమాట.
హ్మ్.
ఇలాంటివి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. నేను వీడియోలో ఈ వీడియోలో అయితే మీకు అన్ని అయితే చూపించలేను. కేవలం మోడల్స్ అసలు ఎలా ఉంటాయి, మన దగ్గర ప్రైసెస్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పడం కోసమేనండి ఈ వీడియో అనేది. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు.
హ్మ్.
నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, ఇది మినిమం గా వన్ ఇయర్ బేబీకి కూడా ఇలా ఇవ్వచ్చు. ఇలా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి.
ఓకే.
ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకోవాలి. మినిమం గా టెన్ థౌసండ్ అనేది పర్చేస్ చేస్తే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జీరో సైజ్ ఫ్రాక్స్ ఏనండి. ఇది వచ్చేసి మనకి వన్ జీరో ఫైవ్ పడుతుంది.
హ్మ్.
కేవలం నూట ఐదు రూపాయలు పడుతుందండి. ఇది మనం ఈజీగా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది.
హ్మ్.
స్పాంజ్ లాగా ఉంటుంది. లోపల స్పాంజ్ లాగా వేసి కుడతారు అనమాట, మెత్తగా ఉండటానికి పిల్లలకి.
ఓకే.
క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇలాంటివి కూడా మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. సన్న ఫ్లోరల్ డిజైన్ లో కానీ, పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ లో కానీ ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను అన్ని అయితే చూపించలేను, ఎందుకంటే ఒక వీడియో తీసామంటే మినిమం గా మేము ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనేది సర్దుకోవాల్సి ఉంటుంది. కాబట్టి హోల్సేలర్స్ కోసమని ఇన్ని మోడల్స్ ఉంటాయి అని చెప్పేసి చూపించడం కోసం.
మీకు ఒక ఐడియా వస్తుంది. సో హోల్సేలర్స్ ఎవరున్నా కూడా ఏ ఊరు నుంచి అయినా కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. దగ్గరలో వాళ్ళైతే షాప్కైనా విజిట్ అవ్వచ్చు. Vaishnav complex shop number fifty nine అండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు హోల్సేల్గా ఏమేమి కలెక్షన్ వస్తుంది అన్నీ కూడా మీకు అప్డేట్స్లో అయితే ఉంటాయి. సో కలెక్షన్ చూడండి, జీరో సైజ్లోనే ఎంత కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి ఇంకో ప్యాటర్న్,
ఇది వచ్చేసి జార్జెట్ లో వస్తుందండి ఫ్రాక్. కేవలం నూట ముప్పై రూపాయలు పడుతుందండి. చక్కగా లైనింగ్స్ కూడా ఇచ్చేస్తాడు.
only one thirty rupees.
ఆ satin, can can, cotton, four linings ఇస్తాడు. చక్కగా జార్జెట్ లో క్రషింగ్ వస్తుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి. ఇలా పింక్, ఆరెంజ్ కలర్ ఇలాంటి ప్యాటర్న్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఇందులోనే కొన్ని చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా అనుకుంటాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఊరికే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ గానే కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. అంటే కొత్తగా చూసే వాళ్ళకి, ఎవరికైనా మన షాప్ ని విజిట్ చేయాలి అనుకునే వాళ్ళకి వీళ్ళ దగ్గర ఎలాంటి ప్యాటర్న్స్ ఉంటాయి అనే ఐడియా కోసం అనమాట.
అసలు ఇది చూడండి చాలా బాగుంది.
ఇది కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
Only one thirty five.
Only one thirty five. చిన్న సన్న యాస్టర్ లైన్స్ వచ్చేసింది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. చక్కగా లైనింగ్స్ అనేది ప్రొవైడ్ చేశాడు. మనం ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు అండి. మన కౌంటర్ మీద పెట్టుకుంటే ఇలాంటి ఐటమ్ మనం ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఎప్పటికైనా సరే జీరో సైజ్ నుంచి పెద్ద సైజ్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమనుకుంటారంటే models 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 trending models కావాలి పిల్లలకి, డిఫరెంట్ ఐటమ్ వెయ్యాలి అనుకుంటారు. ఎవరైనా సరే ఇలాంటి కలెక్షన్ మీ షాప్ లో కనుక పెట్టుకుంటే మీరు ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు అండి.
సో ఇది వచ్చేసి స్కర్ట్ స్టైల్
హ్యాపీగా సేల్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్కర్ట్ మోడల్ అనమాట.
మిడ్డీ.
డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కావాలి అంటే తప్పకుండా sv trends అయితే విజిట్ చేయండి. ఇలా బండిల్స్ వైజ్ గా వస్తుంది. ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి, సింగిల్ అనేది మాత్రం ఇవ్వము. దయచేసి మినిమం గా టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో స్కర్ట్ మోడల్ వస్తుందండి. ఇది కూడా క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. మనకు షోరూమ్స్ లో అమ్మే ఐటమ్ లాగా ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇలా డిఫరెంట్ కలర్స్ లో వస్తుంది. అంతా కూడా ఇంగ్లీష్ కలర్స్ వస్తుంది.
ఓకే.
గ్రీన్ కలర్ కి yellow colour combination, colours combinations కూడా సూపర్ అయితే ఉంటాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలాంటి patterns, number of patterns, number of designs అయితే ఉంటాయి.
సో నెక్స్ట్ ఇంకొక కలెక్షన్.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా సిసింద్రి మోడల్ వస్తుంది. ఇలా డాల్ వస్తుంది. డాల్ నువ్వు కావాలంటే ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇలా టీ షర్ట్ ఇస్తాడు.
ఓకే.
ఇది కేవలం మన దగ్గర వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. ఇలా ఏదైనా సరే బండిల్ వైజ్ గా తీసుకోవాలి. ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ లో అయితే మనమైతే ఇస్తామండి మార్కెట్ లో. అది కూడా కంపేర్ చేసుకోండి. ఎవరైనా సరే మినిమం మార్జిన్ తో క్యాష్ అండ్ క్యారీ చేసుకుంటాం కాబట్టి మనం ఈ ప్రైసెస్ కి అయితే ఇవ్వగలుగుతున్నాము. హెవీ క్వాలిటీ ఉంటుందండి. డిఫరెంట్ మోడల్స్, ఇలాంటి సిసింద్రి మోడల్స్ లోనే మన దగ్గర మినిమం గా ఒక టెన్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లోనే.
ఇది వచ్చేసి మనకు జీన్స్ క్లాత్ వచ్చేస్తుంది.
Okay.
లోపల టీ షర్ట్ వస్తుంది. ఇలా బటన్స్ వస్తుంది. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. Only one thirty five rupees పడుతుంది. ఇది one thirty rupees, ఇది వన్ థర్టీ ఫైవ్ రూపీస్.
Only one thirty five.
దీంట్లో కూడా ఇలా కలర్ ప్యాటర్న్స్ వస్తాయి. హోల్సేలర్స్ ఎవరైనా సరేనండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఐటమ్ అనేది అబ్జర్వ్ చేయండి. మన క్లాత్ కానీ, క్వాలిటీ కానీ, ప్రైసెస్ కానీ మీరు ఎక్కడైనా సరే విచారించుకొని వచ్చే తీసుకోండి. ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇంకొంచెం హెవీ క్వాలిటీ కావాలండి, మంచి క్వాలిటీ, ఇంకొంచెం మాకు మంచి క్వాలిటీలో పోతే అనుకుంటే ఇలా క్యాట్లాగ్ డిజైన్స్ లో వచ్చేస్తాయి. ఇది కూడా జీన్స్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
ఓకే.
ఇలా టీ షర్ట్ వచ్చేస్తుంది, కొంచెం హెవీగా ఇస్తాడు జీన్స్ ఫ్యాబ్రిక్ అనేది. ఇది కేవలం వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి.
Only one sixty five.
మనం ఇచ్చే price one sixty five rupees. బయట మార్కెట్ లో మీరు కంపేర్ చేసుకుంటే మినిమం గా one eighty one ninety wholesale వాళ్ళే అమ్ముతున్నారు. మనం ఇస్తున్న price only one sixty five. ఇది మీరు కనుక సేల్ చేసుకుంటే ఈజీగా త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు. డెనిమ్ జీన్స్ కోట్ వస్తుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. దీంట్లో కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ వచ్చేస్తాయి అనమాట.
ఓకే. కొత్తగా చూసే వాళ్ళు ఎవరున్నా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి షాప్ విజిట్ అయితే మీకు కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి క్వాలిటీ అన్నది కూడా మీకు ఐడియా ఉంటుంది.
ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ కేనండి ఈ ప్రైసెస్ మాత్రము, రిటైల్ మాత్రం దయచేసి ఎవరు అడగొద్దు.
ఓకే.
ఇదంతా కూడా ఫెస్టివల్ కలెక్షన్, క్రిస్మస్ కి వచ్చిన న్యూ కలెక్షన్. మనది kids wear one of the biggest kids wear wholesale shop అనమాట. ఇదైతే గమనించండి. ఓన్లీ ఫర్ హోల్సేలర్స్ కి క్రిస్మస్ ఫెస్టివల్ సందర్భంగా మనం ఇస్తున్న ప్రైసెస్ అది ఆఫర్స్ లో ఇస్తున్నాము. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి, మినిమం గా టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకైతే కనుక. నెక్స్ట్ మరొక బ్రాండెడ్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి షోరూమ్ లో దొరికే ఐటమ్ లాగా వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. మనకి ఇలా పాప్కార్న్ స్టైల్ లాగా వచ్చేసి క్రషింగ్ వచ్చేస్తుంది.
క్రషింగ్ వస్తుంది.
జీన్స్ ప్యాంట్ కూడా హెవీ క్వాలిటీ, ఇలా బాక్స్ సింగిల్ బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది అనమాట. ఇవి కూడా మన కింద ఇలా ఇచ్చేస్తాడు డిజైనర్ గా. దీంట్లో కలర్స్ కూడా వచ్చేస్తాయి. ప్రతి దాంట్లో ఇలా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ లో కావాలి అన్నా కూడా మన దగ్గర మంచి క్వాలిటీలో అయితే దొరుకుతుందండి.
ఓకే.
నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇలా కార్డ్ సెట్ స్టైల్లో కావాలి అంటే, ఏదైనా సరే డిఫరెంట్ మోడల్స్ లో కావాలి అంటే సిక్స్ మంత్స్ బేబీ నుంచి కావాలంటే తప్పకుండా sv trends అయితే విజిట్ చేయండి. మీ బిజినెస్ ని మరింతగా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి మోడల్స్ మీ షాప్ లో పెట్టుకున్నట్లయితే మంచి మంచి మోడల్స్ మీకు మంచి లాభాలతో అయితే ముందుకెళ్తారండి. దీంట్లో కలర్స్ చూడండి ఎంత బాగుంది. సిక్స్ మంత్స్ బేబీకి ఇదంతా కూడా షోరూమ్ కలెక్షన్ అనమాట. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
కార్డ్ సెట్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. సో అలాంటి సిక్స్ మంత్స్ కూడా వచ్చేసింది.
అది కూడా ఇలా త్రీ ఫోర్త్ లాగా వస్తుందండి. వీటిలలో మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఇవన్నీ కూడా sixteen, eighteen, twenty, twenty two, twenty six వచ్చేస్తాయి.
ఓకే.
లైట్ కలర్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్ లో సింగిల్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇలా చూపించుకుంటూ వెళ్తే ఇవాళ మొత్తం తీసినా కూడా వీడియో అనేది కంప్లీట్ అవ్వదు. కాబట్టి మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అని కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికైనా తెలియదు అనుకునే వాళ్ళకి ఇది చూడండి. ఇది బాక్స్ బాక్స్ మొత్తం ఇదే సింగిల్ కలర్ ఇచ్చేసేసాడు. మన చక్కగా ఇలా బెల్ట్ సిస్టమ్ కూడా ఇచ్చాడు.
ఓకే.
చిన్న యాక్సెసరీస్ ఇచ్చి పైన అంతా కూడా ఎలాస్టిక్ నెక్ లాగా ఇచ్చేసాడు. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు షోరూమ్స్ లో దొరికే కలెక్షన్ అనమాట. షోరూమ్స్ లో దొరికే కలెక్షన్ కూడా మనం హోల్సేల్ కి అయితే ఇచ్చేస్తున్నాము. ఇలాంటి ప్యాటర్న్స్ కోసం మీరు ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేదు. మన దగ్గర అంతా కూడా సెలెక్టివ్ ఐటమ్ ఉంటుంది. చూడండి చక్కగా మిడ్డీ స్టైల్ ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఉంది.
ఓకే. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
Light colour pattern Stylish గా ఉంది.
Western look.
చక్కగా మనకి వెనకాల జిప్ సిస్టమ్ కూడా ఇచ్చేస్తాడు, తల పట్టదేమో అనుకోవటానికి. Just Bond babies కి గిఫ్ట్స్ ఇవ్వటానికి, ఇలా అన్నప్రసన్నలకి ఇలాంటి ఐటమ్ కనుక మీ షాప్ లో పెట్టుకుంటే మంచి లాభాలతో అయితే ముందుకెళ్తారండి.
Okay.
ఏదైనా సరే కలెక్షన్ ఎవరైనా సరే కొత్తగా ఉండాలి, కొత్తగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. జనరల్ గా అనేది ఎవరు లైక్ చేయరు. కొంచెం జనరల్ ఐటమ్ అంటే బనియన్ క్లాత్ లో ఇలాంటివంటే జనరల్ గా ఎప్పుడు అందరి దగ్గర ఉండే ఐటమే. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కావాలి అంటే మాత్రం తప్పకుండా sv trends అయితే విజిట్ చేయండి. మనకి చక్కగా లైట్ కలర్ ప్యాటర్న్ కి కింద డార్క్ కలర్ బ్లూ కలర్ లో ఇచ్చాడు కాబట్టి ఫినిషింగ్ చాలా బాగుంది. ఇలాంటివి మన పిల్లలకి చామన్ ఛాయగా ఉన్న కలర్ ఉన్న పిల్లలకి ఎవరికి వేసినా కూడా చాలా అందంగా అయితే ఉంటారండి, బుట్ట బొమ్మల్లాగా ఉంటారు. ఇది మనకి వెస్ట్రన్ వేర్ లోనే మరొక ప్యాటర్న్ అనమాట.
వావ్! చాలా బాగుంది ఇదైతే. చాలా ముద్దు ముద్దుగా ఉంటారు పిల్లలు కూడా వేసినా కూడా.
ఇది వచ్చేసి మన చక్కగా లెగ్గిన్ ప్యాంట్ వస్తుందండి. ఇది కూడా సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ వరకు వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలుకి. లుక్ కూడా లుక్ వైజ్ కూడా సూపర్ అయితే ఉంది చూడండి. ఇలా చక్కగా క్రషింగ్ వచ్చి ఫ్రిల్స్ వచ్చి అంతా కూడా బాక్స్ ప్యాకింగే వస్తుంది మీకు.
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి. హోల్సేలర్స్ ఎవరున్నా కూడా.
ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ లో ఇటువంటి ప్యాటర్న్స్ లో కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి మనకి. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట.
ఓకే.
ఇలాంటివి కావాలన్నా కూడా తప్పకుండా అయితే విజిట్ చేయండి. Next zero to one year వరకు వస్తుందండి. ఇలాంటి ప్యాటర్న్స్ లోనే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒక కంపెనీలోనే మన దగ్గర క్వాంటిటీలో ఐటమ్ అయితే దొరుకుతుంది. మినిమం గా టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అలా అయితే ఉంటాయండి. ప్రతి కంపెనీలో ten to design fifteen designs ఉంటాయి. మీకు రెడీగా ఇవ్వాలి అన్నా కూడా మినిమం గా ఒక్కొక్క డిజైన్ కి వచ్చేసి ఒక టెన్ బాక్సెస్ అయితే రెడీగా ఉంటాయి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. ఇవంతా కూడా బుట్ట ఫ్రాక్స్, బెలూన్ ఫ్రాక్స్ లాగా వస్తుంది.
ఓకే.
ఇవి కేవలం prices starting one twenty one thirty rupees నుంచే స్టార్ట్ అవుతాయి. ఈ ప్రైసెస్ కూడా వన్ ట్వంటీ వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ బిలోనే ఉంటాయండి. ఇలాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇలా ఏదైనా సరే సిక్స్ పీసెస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఇలా ఫ్రిల్స్ వచ్చేసి చక్కగా మనకి ప్రింట్ లాగా వచ్చి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తాయి అనమాట. మనం సింగిల్ అనేది మాత్రం ఇవ్వమండి, దయచేసి ఎవరు సింగిల్ అని మాత్రం అడగొద్దు. వీటిలోనే ఇలా డిజిటల్ ప్రింట్, ఇప్పుడు అంతా డిజిటల్ ప్రింట్ హవా కదా, డిజిటల్ ప్రింట్ లో కూడా బాగుంటుంది. ఇలా మనకి బెలూన్ టైప్ గా వచ్చేసి ఫ్రాక్స్. ఇది కేవలం one twenty one thirty rupees మేము ఇస్తున్న హోల్సేల్ ప్రైస్.
ఓకే.
మీరు ఈజీగా టూ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చండి. మినిమం గా మా దగ్గర ఏ తీసుకెళ్ళిన వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ అనేది మీకు చక్కగా వస్తుంది.
ఓకే.
హ్యాపీగా ఎవరైనా రీసేల్ చేసుకోవాలి, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, కిడ్స్ వేర్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఫెస్టివల్ టైంలో చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చు.
సో ఫెస్టివల్ సందర్భంగా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తున్నారు టెన్ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి. సో ఇదైతే మర్చిపోవద్దు. సో దూరాల్లో ఉన్నా కూడా హ్యాపీగా బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు ఫ్రీ ట్రాన్స్పోర్ట్తో.
ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మీకు. మినిమం గా టెన్ థౌసండ్ కొనే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చక్కగా ఇలా జార్జెట్ వచ్చేసి ఇలా థ్రెడ్స్ వచ్చి ఇలాంటివి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి మనకి.
ఓకే.
చాలా క్వాలిటీ క్లాత్ కానీ చూడండి ఎంత బాగుంది డిజిటల్ ప్రింట్ లో.
సో చూడండి ఎంత బాగుంది.
అసలు ఈ ప్రైసెస్ అమేజింగ్ ప్రైసెస్ అండి, ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్. కేవలం వన్ ట్వంటీ రూపీస్ అనమాట ఈ ఫ్రాక్. కేవలం వన్ ట్వంటీ రూపీస్. మీరు ఈజీగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. చక్కగా మార్జిన్ కూడా మీకు బాగుంటుంది. ఆల్రెడీ కిడ్స్ వేర్ సేల్ చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా శారీస్ సేల్ చేసుకునే వాళ్ళు కానీ, కిడ్స్ వేర్ ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇదైతే కరెక్ట్ టైం అండి, రైట్ టైం అనమాట. ఫెస్టివల్స్ అప్పుడు మనము హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. చక్కగా ఎవరైనా కిడ్స్ శారీస్ కొనడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కిడ్స్ కూడా కొనుక్కొని వెళ్తారు కాబట్టి మీరు గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ, అన్నప్రసన్నలకి, బార్సాలకి ఇలా zero size just born babies items కూడా మీకు చక్కగా సేల్ అవుతాయి. హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. మినిమం గా టూ హండ్రెడ్ వరకు మార్జిన్ అయితే తీసుకోవచ్చు అండి. క్వాలిటీ కానీ సూపర్ గా ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ లోపే ఉంటాయండి ఇవన్నీ కూడా ప్రైసెస్. క్లాత్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుంది. ప్రతి దానికి మనకు జిప్ ఇస్తాడు, థ్రెడ్స్ ఇస్తాడు, చక్కగా లోపల లైనింగ్స్ అనేవి ఇచ్చేస్తాడు, ఫోర్ లైనింగ్స్.
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక పార్టీ వేర్ ఫెస్టివల్ కలెక్షన్ అండి. క్రిస్టమస్ కి న్యూగా లాంచ్ అయిన కలెక్షన్. ఇదంతా కూడా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay.
చాలా స్మూత్ గా ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా టూ ఇయర్స్ బేబీ వరకు మనం ఇచ్చుకోవచ్చు అనమాట ఇవి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మోడల్స్ మనకి ఇవన్నీ కూడా two eighty five three hundred rupees నుంచే స్టార్ట్ అవుతాయి. వీటిలో Colours వస్తాయి.
Okay.
ఇలా ఇది వచ్చేసి శారీ మోడల్ అనమాట.
Sari frill attached వస్తుంది.
చిన్న పిల్లలకి కూడా అటాచ్డ్ శారీ మోడల్, క్రష్ వచ్చేస్తుంది. చక్కగా ఫ్రిల్స్ కూడా వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది. మనకి ఇలా బెల్ట్ కూడా ఇస్తాడు. నేను మోడల్ కి ఒక్కొక్కటి చూపిస్తున్నానండి. హోల్సేలర్స్ అందరికీ తెలుసు. దీంట్లో సిక్స్ పీసెస్ ఉంటాయి. ఇలా మోడల్స్ వస్తాయి, త్రీ కలర్స్ వస్తాయి అని చెప్పేసి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. ఇది కూడా జిమ్మిచ్చులోనే మరొక మోడల్ అనమాట. మనకి చక్కగా లైనింగ్స్ ఇచ్చేస్తాడు. పిల్లలకి వేసుకున్న మనం సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు అయితే ఇది ఇచ్చేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. బుట్టలాగా వస్తుంది అనమాట. ప్రతి దాంట్లో కూడా మన దగ్గర క్వాంటిటీలో ఐటమ్ అయితే ఉంటుందండి. చూడండి, ఇది ఒక మరొక ప్యాటర్న్.
ఓకే.
చక్కగా బెల్ హ్యాండ్స్ వచ్చేసేసి బటన్స్ ఇచ్చేసాడు. హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా మనకి బయట షాప్స్ లో మినిమం గా మీరు సేల్ చేసుకోవాలి అంటే టూ హండ్రెడ్ రూపీస్ మనం వేసుకొని మీరు వేసుకొని సేల్ చేసుకోవచ్చు. మీరు బయట షాప్ లో ఇదే కొనాలి అంటే పీస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాకా పడుతుందండి. ఇలాంటివి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి. మన దగ్గర ఏదైనా క్వాంటిటీలో ఉంటుంది. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా మనం ఫుల్ గా అయితే ఇస్తాము. దీంట్లోనే డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ఇప్పుడు క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే.
ఇది ఒకటి జిమ్మిచ్చులోనే ఇదొక ప్యాటర్న్ అనమాట. అంటే సేమ్ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసాడు.
కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఇలా సేమ్ కలర్ లో కావాలి అన్నా కూడా ఇలా సేమ్ కలర్ లో బండిల్స్ వైజ్ గా మనం ఎంత కలెక్షన్ అయినా కూడా మనం ఇవ్వగలమండి.
ఇదంతా కూడా సెల్ఫ్.
సూపర్ అయితే ఉంది ఐటమ్ అయితే, ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఏదైనా కావాలి అంటే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. ఈ వీడియో చూసి మళ్ళీ ఎప్పటికో ఒక వన్ మంత్ ఆగొస్తే మాత్రం ఈ కలెక్షన్ అనేది ఉండదండి. కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతా ఉంటుంది. ఇంకా బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి అయితే మేమైతే ట్రై చేస్తాము. చూడండి, ఇలా ఫినిషింగ్ కానీ మనకి అదంతా బొటిక్ స్టైల్లో లాగా ఉంది. మనం స్టిచ్ చేసినట్లుగా సూపర్ ఉంటుందండి క్వాలిటీ. ఇవన్నీ కూడా మనకు త్రీ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. మోడల్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇవి పెద్ద సైజెస్లోనండి.
ఆ బిగ్ సైజెస్ లో కూడా అనమాట. ఇలా మనకి బెల్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా రంగోలీ సిల్క్ లో ఇలా డబల్ ఫ్రిల్ వచ్చేస్తుందండి.
ఓకే.
చక్కగా బెల్ట్ కూడా ఇచ్చేస్తాడు. ప్రతి దానికి ఇలా లెగ్గిన్ ప్యాంట్ కూడా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి twenty six thirty thirty two thirty four X L sizes అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి.
ఓకే.
అసలు ఇది వచ్చేసి మనకి ఇలా శారీ ఫ్రిల్ స్టైల్. ఇప్పుడు ఫెస్టివల్ కి వచ్చిన న్యూ గా వచ్చిన మోడల్ అనమాట. ఈ శారీ ఫ్రిల్ ఇలా సిరోస్కి స్టోన్స్ వచ్చేసి ఇలా డిజిటల్ పట్టులో వస్తుంది. ఇదంతా కూడా లిచ్చీ సిల్క్ అనమాట. పట్టు బార్డర్ వచ్చి సిరోస్కి స్టోన్స్ వస్తుందండి.
ఓకే.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ లాగా వస్తుంది. ఇదంతా కూడా కలకత్తా కలెక్షన్. మన దగ్గర కలకత్తా కలెక్షన్ ఉంటుంది, బాంబే ఐటమ్ ఉంటుంది. కిడ్స్ వేర్ లో మన దగ్గర లేడీస్ వేర్ కూడా కావాలంటే త్రీ పీస్ సెట్స్ కానీ, టాప్స్ కానీ, డీజే టిల్లు స్టైల్ మోడల్స్ కానీ, మెన్స్ వేర్ కలెక్షన్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. కొత్తగా ఎవరైనా షాప్ పెట్టుకునే వాళ్ళకి ఫుల్ స్టాక్ అయితే మనం అయితే అందివ్వగలము. అంత స్టాక్ అయితే రెడీగా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ చూపించడానికి కూడా ప్లేస్ లేదు. మనకి జార్జెట్ లో కావాలి అంటే జార్జెట్ స్టైల్స్ లో వచ్చేస్తుంది.
చక్కగా పోచీ స్టైల్ లాగా వచ్చేసి డబల్ డబల్ స్టెప్స్ లాగా వచ్చేసి పోచీ కూడా. వీటిలలో కూడా అన్ని సైజెస్, అన్ని మోడల్స్ లో రఫ్ అండ్ టఫ్ గా పిల్లలకి యూజ్ చేయాలన్నా, సాటర్డే స్కూల్ కి వెళ్ళాలన్నా లోపల మనకి చక్కగా can can lining కూడా ఇచ్చేస్తాడు.
వెస్ట్రన్ టైప్లో.
Satin lining, can can cotton కూడా ఇచ్చేస్తాడు. చాలా బుట్టలాగా వస్తుంది, అణిగి ఉన్నట్టుగా మాత్రం ఏమీ ఉండదు. ఇలాంటి ప్యాటర్న్స్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా ఫెస్టివల్ కి లాంచ్ అయిన కలెక్షన్ అండి. అంత జార్జెట్ లో వచ్చేసి క్రషింగ్ వచ్చి మనకి వైట్ థ్రెడ్ వర్క్ లో వచ్చేసింది. దీంట్లో కలర్స్ ఉంటాయి, ప్రతి దానికి కలర్స్. మనకు కలకత్తా ఐటమ్ అన్నిటికీ ప్రతి దాని కింద బాటమ్ అనేది అరేంజ్ చేస్తాడు. గర్ల్స్ కలెక్షనే కాదు, ఇవాళ వీడియోలో మనం వచ్చేసి బాయ్స్ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఊరికే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ గా ఎటువంటి మోడల్స్ ఉన్నాయి అనేది చూపించడం కోసం అనమాట. ఇది వచ్చేసి డీజే టిల్లులో ఇది ట్వంటీ థర్టీ ఉంటుంది, థర్టీ టూ థర్టీ ఫోర్ ఉంటుంది, సిక్స్టీన్ ఎయిటీన్ కూడా ఉంటుందండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తాయి, మన కలర్స్ వచ్చేస్తాయి అనమాట.
ఓకే.
డీజే టిల్లు ఇప్పుడు అందరూ పిల్లలందరూ ట్రెండింగ్ గా అడుగుతున్న మోడల్ అనమాట. మనకి చక్కగా దీనికి కాటన్ ప్యాంట్ అనేది వస్తుంది, కాటన్ వస్తుంది, ప్యూర్ ఎలాస్టిక్ సిస్టమ్ ఇస్తాడు.
ఓకే.
కలర్స్ వచ్చేస్తాయి, ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది.
మీకు దీనిలో కలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సెట్ బా సెట్ వైస్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఏదైనా సరే సెట్ వైజ్ గా మినిమం గా టెన్ థౌసండ్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయాలండి.
ఇదిగోండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి, సిక్స్టీన్ ఎయిటీన్ లో ఉన్నాయి, మన దగ్గర ట్వంటీ థర్టీలో ఉన్నాయి, thirty two thirty four thirty six thirty eight big sizes వరకు ఉన్నాయి అనమాట. ఇలా బాక్స్ లో ఏ కలర్స్ వస్తాయో అన్ని కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది మీరు.
ఓకే.
సిక్స్టీన్ ఎయిట్ అంటే వన్ ఇయర్ బాబు దగ్గర నుంచి అప్ టు ఎక్సెల్ సైజెస్ వరకు డీజే టిల్లులో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
Blue, maroon, half white అన్నీ.
ఆ సింగిల్ కలరే వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది అనమాట.
Okay.
Wine colour, maroon colour, cream colour అలాగా.
Wine colour, blue, half white అన్నీ వస్తాయండి. ఇంకా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
మనకి ఇలా షార్వాణి మోడల్స్ కావాలి అంటే షార్వాణి మోడల్స్ లో వచ్చేస్తుంది.
సో చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి గుంటూరు లోకల్లో అయితే. సో ఇది ఇంకో డిఫరెంట్ కోట్ మోడల్ వస్తుంది.
ప్యాంట్ వచ్చేస్తుంది. వీటిలో కూడా కలర్స్ అనమాట, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కలర్స్ వచ్చేస్తుంది. ఇలా షార్వాణీస్ లోనే మనకి ఇలా డిఫరెంట్ గా నెక్ కలర్, నెక్ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ సిక్స్టీన్ ఎయిటీన్ ఉంటుంది, ట్వంటీ థర్టీ కూడా ఉంటుందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ తోటి అయితే మనం ఇస్తాము. మార్కెట్ లో కంపేర్ చేసుకున్న మన ప్రైసెస్ అనేది మాత్రం ఎవరు ఇవ్వరండి. ఇది ఓన్లీ ఈ షార్వాణి వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ పడుద్దండి.
Only two sixty.
Only two sixty rupees. మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బెనారస్ క్లాత్ వచ్చేసి చక్కగా వైట్ స్టోన్ వర్క్ తోటి అయితే వచ్చేసింది. మనకి ఇలా ప్యాంట్ వచ్చేసింది. దీంట్లో బాక్స్ ప్యాకింగ్ లో మనకి ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్, ఈ నెక్ ప్యాటర్న్ ఇంకోటి చేంజ్ అవుతుంది. ఇలా కోట్ స్టైల్ వచ్చేస్తుంది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా సేమ్ ప్యాటర్న్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
అన్ని సైజెస్ ఉంటాయి. నేను చిన్న సైజ్ చూపించానని కాదు, అన్ని సైజెస్ లో బిగ్ సైజెస్ వరకు up to thirty six thirty eight sizes వరకు ఇలాంటి ప్యాటర్న్స్, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి.
ఓకే.
చక్కగా మనకి ఇలా రోజ్ ఫ్లవర్ లాగా ఇచ్చి పెటల్స్ లాగా బాగుంది. ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక బెనారస్ క్లాత్, బిగ్ సైజెస్ లో కూడా ఉన్నాయన్నమాట.
సో ఇది ఇంకొక డిఫరెంట్ సైజు.
బెనారస్ క్లాత్ వచ్చేస్తుంది.
నెక్ అనేది ఇలా నెక్ చేంజ్ అవుతుంది. ఇక్కడ మన కటింగ్ కూడా కొంచెం party wear, reception style, function wear గా వేసుకోవటానికి
షోరూంలో ఈజీగా మీకు టూ థౌజండ్ అలా ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అయితే ఉంటుందండి. సో హోల్సేలర్స్ ఎవరున్నా కూడా ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి.
ఇలాంటి ప్యాటర్న్. మీకు లైట్ కలర్ ప్యాటర్న్స్ లో కావాలి అంటే లైట్ రిసెప్షన్ స్టైల్స్ కి అలాగా సింగిల్ గా లైట్ కలర్ ప్యాటర్న్స్ కావాలి అన్నా ఇలా కొంచెం క్వాలిటీ క్లాత్ బాగుంటుందండి. ప్రైస్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కావాలంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇలా నెక్ ఇలా స్టైలిష్ గా ఇచ్చి చక్కగా బటన్స్ ఇచ్చేసాడు. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. నేను బాక్స్ లో ఒక సింగిల్ పీస్ మాత్రమే చూపిస్తాను, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
Okay
మీకు పెద్ద సైజ్ లో కూడా డీజే టిల్లులో కావాలంటే పెద్ద సైజ్ అనమాట.
okay
Thirty four, thirty six, thirty eight up to forty two sizes దాకా ఎక్సెల్ సైజెస్ వరకు మన దగ్గర డీజే టిల్లులో ప్యాటర్న్స్ అయితే ఇలా ఉన్నాయి. మన కింద బాటమ్ అనేది వస్తుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇలా గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్ లో కూడా దొరుకుతుందండి. ఇలా షార్వాణి స్టైల్ వచ్చేసింది, షూస్ వస్తాయి అనమాట. వీటిల్లో కూడా ఇలా కలర్స్ ఉంటాయి.
okay
ఇటువంటి గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్స్ లో కానీ ఇలాంటి మోడల్స్ కానీ షార్వాణి టైప్ కానీ ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. వీటిలో ఏదైనా సరే ఫుల్ బాక్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కలర్స్ వచ్చేస్తాయి అనమాట. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. సిక్స్టీన్ ఎయిటీన్ ఏదైనా కూడా ఇది one year six months below వాళ్ళకే సెట్ అవుతుంది అనమాట. చక్కగా ఇలా చున్నీ ఇచ్చేస్తాడు, షూ ఇచ్చేస్తాడు, కింద ఇది షార్వాణి టైప్ అనమాట.
okay
ధోతి ప్యాంట్ వస్తుంది దీనికి. ఇలా ఇచ్చేస్తారు ప్రతి ప్రతి దాంట్లో మనకి ఇలా షార్వాణి మోడల్స్ కావాలంటే షార్వాణి మోడల్స్ ఉన్నాయి. చక్కగా స్టోన్ వర్క్ వచ్చి జెంట్స్ వేర్ లో కూడా Full heavy party wear లో చక్కగా వెల్వెట్ తోటి చక్కగా స్టోన్ వర్క్ వచ్చేసి క్రీమ్ కలర్ బేస్ తో మెరూన్ కలర్ ప్యాంట్ వచ్చేస్తుంది.
full party wear.
దీంట్లో కూడా మనకి twenty thirty thirty four thirty six thirty eight pant చున్నీ కూడా వస్తుంది అనమాట. దుపట్టా కూడా ఇచ్చేస్తాడు.
Okay
ఇటువంటి వాటిలో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇక్కడ వర్క్ అనేది చేంజ్ అవుతా ఉంటుంది మనకి. స్టోన్ వర్క్ అంతా కూడా స్టోన్స్ బీట్స్ తోటి కుందన్స్ తోటి అనేది వర్క్ ఇచ్చేస్తాడు. ఇవంతా కూడా heavy full party wear, అంతా గోల్డ్ కలర్ బేస్ మీద వచ్చేసింది.
okay
మెరూన్ కలర్ కామన్ గా వస్తుంది అనమాట.
ఓకే
బిగ్ సైజెస్ నుంచి స్మాల్ సైజెస్ వరకు అన్ని సైజెస్ వాళ్ళకి అవైలబిలిటీలో ఉందండి.
ఇది వచ్చేటప్పటికి థర్టీ టూ size వస్తుంది.
ఇలా stone work హెవీ పార్టీ వేర్ కొంచెం మ్యారేజెస్ కి అలాంటి వాళ్ళకి బాగా పోతుంది అనమాట. ఇలాంటివి కనుక మీరు షాప్ లో పెట్టుకున్నట్లయితే కొంచెం దీంట్లోనే మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. క్రీమ్ కలర్ బేస్ వస్తుంది. ఇదంతా కూడా క్రీమ్ కి మెరూన్ వచ్చేస్తుంది.
ఓకే
ఇదంతా కూడా బెనారస్ క్లాత్, షైనింగ్ క్లాత్ అనమాట. బటన్స్ వచ్చేస్తాయి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. అంటే మన దగ్గర షోరూమ్ ఐటమ్ కూడా ఇలాంటి ప్యాటర్న్స్ లో కూడా దొరుకుతాయి అని చెప్పడం కోసం అనేది నేనైతే ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. మనకి లాల్చి పైజామాలు కానీ షార్వాణీలు కానీ దీంట్లో కూడా ట్వంటీ థర్టీ ఉంటుంది, థర్టీ టూ థర్టీ ఫోర్ ఉంటుంది. ఇలా బెనారస్ క్లాత్ లో సింపుల్ గా వర్క్ లేకుండా సింపుల్ గా నెక్ ఏదైనా కొంచెం డిఫరెంట్ గా స్పెషల్ గా కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ కూడా చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే
ప్యాటర్న్స్ అనేది నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. చూసే కొద్దీ చూపించే కొద్దీ ఇంకా వస్తూనే ఉంటాయి. ఇది వచ్చేసి లాంగ్ కోట్ అనమాట. మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్ కానీ ఇలా పార్టీ వేర్ కానీ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇలా బాక్స్ ప్యాకింగ్స్ వచ్చేస్తాయి ప్రతిదీ కూడా. ఏదైనా సరే ఫుల్ బాక్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి బిగ్ సైజెస్లోని ఇలా ఆలియా కట్ వచ్చేసి మనకి ఇదంతా హ్యాండ్ వర్క్ లాగా వచ్చేస్తుంది. చక్కగా క్రషింగ్ ఇచ్చేస్తాడు, చాలా బాగుంటుందండి.
హ్మ్.
బిగ్ సైజెస్ అనమాట. ఇది double X L size అంటే thirteen fourteen fifteen years వాళ్ళకి అయితే యూజ్ అవుతుంది.
okay.
దీంట్లో కూడా మనకి ఇలా త్రీ కలర్ ప్యాటర్న్స్ అనేది ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఓన్లీ మనకి ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈజీగా ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ వరకు సేల్ చేసేసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్స్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. షాప్ని విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ చూపించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇలా కోట్ స్టైల్ వస్తుంది.
హ్మ్.
కోట్ స్టైల్లోనే మనకి ఇలా గోల్డ్ తోటి వర్క్ వచ్చేసేసి ఈ కోట్ అనేది రిమూవబుల్ కోట్ కాదు, అటాచ్డ్ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
క్రషింగ్ వస్తుంది, మనకి కింద లెగ్గిన్ ప్యాంట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ నాలుగు వందల నలభై రూపాయలు పడుతుంది ఇది.
Okay.
Only four forty rupees. Full stock అయితే రెడీగా ఉందండి. మీకు ఎవరైనా కావాలంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకు పట్టు ప్యాటర్న్ లో చక్కగా హిప్ బెల్ట్ లాగా ఇస్తాడు.
హ్మ్. ఓకే. డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా.
బిగ్ ఫ్రంట్ బ్యాక్ మనకు చక్కగా పట్టు బార్డర్ అనేది బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. స్వరోస్కి స్టోన్స్ తోటి, డిజిటల్ ప్రింట్ తోటి, హ్యాండ్ వర్క్ కానీ క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది.
ఓకే.
చక్కగా బుట్ట చేతులు ఇచ్చేస్తాడు. ఫినిషింగ్ అయితే సూపర్ అయితే ఉంటుందండి. మనకు దీంట్లోనే బిగ్ సైజెస్ లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
ప్రతి బండిల్కి వచ్చేసి సిక్స్ పీసెస్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇలా శారీ ఫ్రిల్ స్టైల్, లేస్ ఇలా అటాచ్డ్ లాగా వచ్చేసి చక్కగా వర్క్ వస్తుంది.
హ్మ్.
ఫ్రంట్ బ్యాక్ చక్కగా బార్డర్ అనేది బ్యాక్ సైడ్ ఇవ్వరు చాలా వాటికి, కానీ దీనికి ఫ్రంట్ బ్యాక్ చక్కగా ఉంటుందండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇదంతా కూడా డిజిటల్లో వస్తుంది.
హ్మ్.
సూపర్ అయితే ఉంటుందండి. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ ఇవన్నీ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ తోటి అయితే వచ్చేస్తుందండి. అంతా మనకి బిగ్ సైజెస్ కూడా ఫోర్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి below six twenty five six fifty rupees లోపే వచ్చేస్తాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనకి జిమ్మిచ్చు కానీ, పాండా క్లాత్లో కానీ, జార్జెట్లో కానీ, డిజిటల్లో కానీ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. షాప్ని విజిట్ చేస్తే ఇంకా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు మినిమంగా టెన్ థౌసండ్ తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ తోటి. మళ్ళీ మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర గర్ల్స్ వేర్ కానీ, బాయ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ రెడీ టు వేర్ ఐటమ్ అనేది ఏదైనా రెడీగా ఉంటుందండి. కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.